ఇందల్వాయి మిషన్ భగీరథ నీటి శుద్ధి కార్మికులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ గంటల పాటు ప్రజల దాహార్తిని తీర్చడానికి అహర్నిశలు శ్రమించి పనులు చేస్తున్న గత ఆరు నెలల నుంచి వేతనాలు లేకుండా కుటుంబ పోషణ ఇబ్బందిగా మారిందని, ప్రతిసారి వచ్చే ప్రతి అధికారికి వేతనం గురించి వివరించినా ఎలాంటి పురోగతి లభించడం లేదని, ముందే అరకొర వేతనాలతో గత్యంతరం లేక మూడు షిఫ్ట్ల ద్వారా సమయానుసారం పనులు చేసిన దానికి తగ్గ ఫలితం దక్కడం లేదని మిషన్ భగీరథ కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ మానసపుత్రికగా తెలిపారు. మిషన్ భగీరథ ప్రకటించి రెండు వేల పద్దెనిమిదిలో ఇందల్వాయి మండల కేంద్రంలో పంపు హౌస్ నిర్మాణం చేపట్టి ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా నల్లల ద్వారా నీటిని అందించడానికి ఉమ్మడి జిల్లాలోని మొత్తం ఆరు శుద్ధి కేంద్రాలను ఏర్పాటు చేశారు. దీనిలో ఎస్ఆర్ఎస్సీ బాల్కొండ జలాల్పూర్లోని రెండు, జక్రాన్పల్లి మండలంలో అరుగుల్లో ఒకటి, ఇందల్వాయి మండల కేంద్రంలో ఒకటి, కామారెడ్డి జిల్లాలోని సదాశివనగర్ పట్టణంలో మల్లనగుట్ట వద్ద రెండు నీటి శుద్ధి నిర్మాణ పనులను చేపట్టి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రతి ఇంటికి మిషన్ భగీరథ నీటిని అందించాలనే లక్ష్యంతో పూర్తి చేశారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వందల డెబ్బై గ్రామాల్లో ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా తాగునీటిని అందజేస్తున్నారు.
మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ వేతనాలు వెంటనే మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే వేతనాలు వెంటనే మిషన్ భగీరథ వేతనాలు వెంటనే మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే మిషన్ భగీరథ కార్మికుల వేతనాలు వెంటనే.
అందరు అవసరం లేదు.
आपने जीत में कहाँ से ला करेक्ट है।
కొద్దిగా యాక్టివ్ ఉన్న వాళ్ళకి ఇద్దరిని మార్నేని పవన్ కుమార్.
साहब जी, अब एक बात आपको वो बोल दिया सैलरी का ओके छः महीने का, बाकी इनको जो फैसिलिटीज मिलने की है, अब ये तो बोल नहीं सकते ना सर, ये साहब को तो नहीं बोल सकते, आपके इंजीनियर साहब को तो ये है भाई बोल के।
అని మీరు శ్రీనివాస్ రెడ్డికి చెప్పలే.
झाड़ में जाओ।
रूमों में आ जाते साहब, वो लोग रूमों में आ जाते हैं, वो आके रूमों में बैठते जाते।
సహా సహా రాసి నాకు ఇవ్వండి, లేకపోతే ఇద్దరు ఇప్పటికే సూర్యప్రకాష్ అంటే అక్కడికి అవసరం లేదు.
ये हमारी जाति नहीं है, ये लेबर जो बोले सो आपसे पूछ रहे हैं।
నేను శ్రీనివాస్ రెడ్డితో మాట్లాడతాను, ఫోన్ చేస్తాను.
ये
इसका इसका परिष्कार कैसा करेंगे आप हमको समाधान देना।
ఎంతమంది ఉన్నారు?
जैसे आपने लाइट की बात करी, अगर ही कोई अगर मेरे को इमीडिएट बोले कि साहब मेरे को यहाँ प्रॉब्लम है, मैं अभी torch light अपने पास से ही
Twenty nine
आप इससे पहले कब आए थे साहब? ये लोग उनके पास कब आए थे आप?
मैं, मैं कई कई बार आया, लेकिन लेबर के पास जो है
ten twenty three వరకు పడ్డది. పదో నెల ఇరవై మూడు సంవత్సరాల
तो कौन
कोई नहीं।
వరకు పడ్డది.
बोलेंगे साहब आपको ये?
क्यों नहीं बोलेंगे?
अभी आज आज जो हो रहा फेस टू फेस हो रहा, आप आए आज फर्स्ट टाइम, वो लोग भी आपसे मुलाकात हो रही है, आपसे बातचीत हो रही, हम भी आपको पहली बार मिले, इससे पहले कभी मुलाकात नहीं हुई ना सर?
ये कंफर्म करो. I S P का जून तक बाकी है.
टार्च लाइट है,
సూర్యప్రకాష్ గారు
फिर ई एस आई का ये कैसे
ये सब हम देखते हैं सर।
कभी सर कभी देने का
अच्छा,
ये
ऐसा कब किसने बात की है?
आप इधर आओ, यहाँ आसपास आवाज जो है मेरी वहां तक खींचनी पड़ती है, जोर से बोलो।
बोलिए, आप बोलिए।
ये कोई प्रॉब्लम है तो उसका हम देखते हैं सॉल्यूशन क्या है। जैसे सूर्य प्रकाश करके एजेंसी है, सूर्य प्रकाश एजेंसी से बात करें वो क्या है, जैसे टॉर्च लाइट जैसी वाला प्रॉब्लम तो मेरे ख्याल से नहीं है। ये हमारा इंजीनियर है कंप्यूटर ये।
इस जगह पे वॉचमैन रहते डेली एक सांप को भी मारते, सांप है, सांप मारते वो लोग। हाँ, यहाँ पर रात में रहते लाइट का टाइम उस टाइम पे टार्च नहीं, जब कैसे रहेंगे सर?
మీరంతా బాబు, మీరంతా సూర్యప్రకాష్ పని చేయండి. నేను శ్రీనివాస్ రెడ్డికి కంటే ఇప్పుడు సి గారు ఎస్ గారు అటు పోయింది కదా.
ऐसा तो जो नहीं बोलो, मिले तो मिले बोलो, सामने है, अब सामने हमारे उनके सामने बातचीत हो रही।
ड्रेस कोड तो नहीं है, किसको नहीं ड्रेस कोड मेंटेन है।
सूर्यप्रकाश का नीचे
उसको नहीं आईडी कार्ड भी नहीं।
समझ बोले तो घर में मरे दिया बात बोले तो
ना ना सही सही बात ऐसे बात से बोलेंगे,
ఇంత సంవత్సరం నుంచి
మీకు వర్క్ కూడా ఎంత ఫ్లెక్స్
చెప్తున్నా అంటే మాకు చాలా బాధ అవుతుంది. నువ్వు మాట చెప్పండి. నువ్వు ఎంత ప్రేమతో చెప్తావో అంత ప్రేమతో పని చేసుకుంటాం సార్, కానీ దయచేసి ఆ మాట అనేకు సార్.
మేము ఎప్పుడు ఎప్పుడు అనలే, ఇక్కడ నుంచి కూడా మేము ఎప్పుడు అనమమ్మా.
అదే అంటున్నా సార్, మాకు సుఖ మస్తు పానం వస్తుంది సార్.
మేమైతే ఎప్పుడు కూడా అనలే అట్లా.
పని చేస్తున్నాం అంత మాట పడుతున్నాం అంటే మాకు సుఖ వస్తుంది.
ప్రేమతోటే చెప్పి ప్రేమతోటే చేయించుకుంటాం. మన మంది ఇంతమంది ఆపరేటర్లు ఉన్నారు, ఎవరన్నా అడగండి స్టాఫ్. మీరు ఒక్కరు కొత్తగా చెప్తున్నారు. ఏ విషయంలో? శాలరీల విషయంలోనా? నిన్న స్ట్రైక్ విషయంలోనా?
సార్లు ఇసుట్లా కాదు, పని ఇసు
మీరు కూర్చొని ఉండి టైం పాస్ చేస్తే అట్లా చెప్పినాం.
సార్. పొద్దున్న ఏ ఆగు.
అట్లా మందలించడం తప్ప, మీరు పని చేసేటప్పుడు అట్లా మందలించడం తప్ప.
పొద్దున్న బాగా పని చేస్తాం సార్, ధూపు అవుతుంది, నీళ్ళు తాగుతాము.
అవునమ్మా, ఇప్పుడు ఒక దగ్గర మేము ఇప్పుడు ఇన్స్పెక్షన్ కోసం అట్లా పట్టే రౌండ్లకు వస్తాం. తిరిగేటప్పుడు ఏముంటుంది, మీరు ఆడ మేము కంటిన్యూ చూస్తూనే ఉంటాం, దూరం నుంచి అబ్జర్వ్ చేస్తాం, పదిహేను నిమిషాలు చూస్తాం. కూర్చోవడం తప్పమ్మా, మీరు ఫోన్లో మాట్లాడకండి, పని చేయండి అని చెప్పడం తప్ప మందలించి.
ఫోన్లో కాదా అది సార్?
మరి ఇంకెవరు చెప్పాలి? మీరు ఎట్లా ఇక పని చేస్తే చూడాలా లేకపోతే లేదా?
సార్ అది నిన్న ఏం జరిగిందంటే అది సుఖ చెప్తా. రాధా నాన్న ఏమో సీరియస్ ఉన్నాడు, నీకు రెండుసారి ఫోన్ చేసింది.
అదంతా తప్పమ్మా, అట్లా ఉండదు. మీరే మీకు సీరియస్ ఉన్నా అని అర్ధగంట పని ఉన్నదన్నా, బ్యాంకు పని ఉన్నదన్నా, లోన్ పని ఉన్నదన్నా, రేషన్ కార్డు పని ఉన్నదన్నా, మీరు లోకల్ కాబట్టి ఎప్పుడు పర్మిషన్ అడిగినా పంపిస్తాం.
చెప్పండి.
ఏం అట్లా
కానీ
పంపించలేదా? అట్లా ఎప్పుడు
పంపిస్తలేవమ్మా సార్.
సార్ కానీ మాటలు కూడా మాట్లాడేది
పంపించలేదా? మరి
నిన్న కాదు మొన్న మంచిగా ఉంటుందా సార్?
ఆడోళ్ళతోటి మంచిగా ఉంటది సార్.
ఇప్పుడు ఇట్లా మాట్లాడతారమ్మా, అప్పుడు మీరు తప్పు చేసినప్పుడు అప్పుడు మాట మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడతారు.
ఆడోళ్ళతోటి ఎట్లా మాట్లాడాలి అది కూడా పద్ధతి ఉంటది. సిగ్గు లేదా శరం లేదా ఆ మాట
సార్ నిన్న నిన్న
ఎవరన్నారు?
మొన్న అన్నావు కదా సార్,
ఏమన్నావు సార్ నువ్వు?
అట్లా ఎవ్వరు కూడా మాట్లాడలే,
అమ్మా
అన్నావు సార్ ఆ రోజు అన్నావు,
అట్లా ఎప్పుడు కూడా మాట్లాడలే.
సార్ ఇగో
ఇంతమంది ఉన్నారు
నువ్వు
పెద్ద పెద్ద
మన వాళ్ళు, ఎప్పుడు
అన్నావు కదా వెనక కూర్చున్నప్పుడు సార్.
సార్లు ఉన్నారు, అమ్మా అని అంటే మేము ప్రేమతో పని చేసుకుంటున్నాం తెలుసా?
నేను ఎప్పుడైనా అమ్మా అని తప్ప మాట సిగ్గు లేదా అట్లాంటి మాటలు ఎప్పుడు కూడా మాట్లాడలేదు.
నిన్న అన్నావు సార్, మొన్న అన్నావు,
ఇది అవాస్తవం, ఇది ఎవ్వరు కూడా మాట్లాడ కుమార్ మాట్లాడినా మాటలు ఎప్పుడన్నా?
నేను అడగను. ఇంత సంవత్సరం నుంచి నువ్వు కూడా చేస్తున్నావు సార్, ఎప్పుడన్నా చెప్పినామా నేను?
బుద్ధి ఉందా అన్నావు. మొన్న ఏమన్నావు సార్?
మరి మేము ఎప్పుడన్నా అన్నామా? అది పద్ధతి కాదు అది.
ఇంత ఇంత సంవత్సరం నుంచి ఇంత సంవత్సరం నుంచి నువ్వు చే
సార్ हमें काम करावा
సార్ ఇప్పుడు నేను నిన్న మాట్లాడాను, మీతోనే ఫోన్లో మాట్లాడాను. ఏ గారు నెంబర్ పంపించారు, నేను మాట్లాడాను. శివ శివ వేరే
సారే ఏ సార్ మన ఏ సార్
మేనేజర్ అట ఎవరెస్ట్
రాఘవ వాళ్ళది వేరే.
వాళ్ళని మాట్లాడాను.
అట్లయితే ఏం చెప్పలే కానీ పేపర్ రాసి రాయమంటారు సార్.
మరి
పేపర్ సంతకం పెట్టురు మరి అన్నట్టు మాట్లాడుతారు.
ఎవరు ఏం పేపర్?
చెప్తారు చూడండి. మీరు పని గురించి మీరు పేపర్లో సంతకం పెట్టురు అన్నట్టు మాట్లాడుతున్నారు.
మీకు చెప్పిన వాళ్ళు ఏడున్నారు పిల్లలు
స్ట్రైక్ చేస్తాను.
ఎవరు ఎవరు చెప్పారు?
చెప్పిన వాళ్ళు సన్మానం వాళ్ళకు ముంగట
వాళ్ళు అన్ని రాంగ్ రాంగ్ స్టేట్మెంట్లు పాస్ చేసి అందులో రాస్తున్నారు. అది ఉత్తగానే.
సార్ మాకు జీతం రాక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు పిల్లలకి స్కూల్కి ఫీజు కట్టాలంటే డబ్బులు లేవు, ఏదైనా తెచ్చుకోవాలంటే మాకు తినేదానికి లేవు. రోజు పని చేయాలా ఇక్కడనే ఎంతగానో ఎన్ని రోజులని ఆగుతాం సార్ మేము? ఒక రెండు నెలలు అయితే ఆగగలుగుతాం, కానీ ఒక ఆరారు నెలల దాకా ఎట్లా ఆగుతాం? అప్పుడు దాకా మా ఇంటి పరిస్థితి ఎట్లా ఉంటుంది? అప్పుడు దాకా మా ఆయన సుగా ఒప్పుకుంటలేరు. రోజు వెళ్తురు, పొద్దున టిఫిన్ తీసుకొని వెళ్తురు, ఇంటికాడ డబ్బులు తీసుకొస్తలేరు అని మాతో గొడవ పెడుతుర్రు ఇంటికాడ. మా బాధ ఇక్కడ ఎవరు అర్థం చేసుకుంటలేరు. ఏదైనా అంటే పని చేయరు ముందు అంటుర్రు. ఇది ఏం పరిస్థితి సార్, మాకు ఏం అర్థమైతలేదు. పని చేయను మరి ఇలాంటి పిల్లగొట్టుకో.
ఇందలో నుంచి మాట్లాడుతున్నాం. మాకు గత ఆరు నెలలుగా సాలరీ ఇవ్వడం లేదు. ప్లస్ మాకు పీఎఫ్ సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర సంవత్సరం నుంచి పీఎఫ్ కడతలేరు. మాకు హెల్త్ పరంగా ఎటువంటి సేఫ్టీ ఇస్తలేరు. మాకు మెసేజ్ ఈఎస్ఐ మెసేజ్ వస్తున్నా కానీ ఒకసారి మాకు ఈఎస్ఐ గురించి పైసలు కట్టింది ఏం చెప్తలేరు. మాకు చాలా ఇబ్బందిగా ఇబ్బంది ఎదుర్కొంటున్నాం మేము. రావడానికి కనీస బస్ సౌకర్యం అంటే పెట్రోల్ డబ్బులు సుమా లేవు. మాకు చాలా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. మాకు ఎవరు మాకు ఎటువంటి హామీలు ఇవ్వడం లేదు. మరి సాలరీ ఎప్పటిదాకా వస్తుంది అనేది ఖచ్చితంగా ఎవరు మాకు సమాధానం ఇస్తలేరు. దయచేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్.
ఇందల్వాయి డబ్ల్యూటీపీ ఫార్టీ ఎంఎల్డీ నుంచి గత ఆరు నెలలుగా కార్మికులకు వేతనాలు చెల్లించక ఈ నెల వచ్చే నెల అని చెప్పి ఒక నెల పోయింది, రెండు నెలలు పోయింది, మూడు నెలలు పోయింది. గత ఆరు నెలలుగా వేతనాలు చెల్లించక కార్మికులని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మళ్ళొక విషయం ఏంటంటే మాకు ఆరు నెలలు శాలరీ నుంచి రావలేదు. తిననీకి రానీకి కనీసం ట్రాన్స్పోర్ట్కి కూడా ఇబ్బంది అవుతుంది. రానికి పోనీకి స్ట్రైక్ చేస్తే వెనుక నుండి ఏమి దీనివల్ల ఏం ప్రయోజనం లేదంటున్నారు. వాళ్ళే మాకు నీరు నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఈ సమస్య అనేది మాకు ఎంప్లాయీస్కి, గ్రామ ప్రజలకి, వాళ్ళకి మాకు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. ఈ యొక్క మా యొక్క కడుపు బాధ గవర్నమెంట్కు, ప్రభుత్వానికి తెలియజేయాలా, ప్రభుత్వం వరకు చేరే వరకు వాళ్ళ యొక్క చేరే వరకు తెలియజేయాలన్న ఉద్దేశం తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం అయితే మాకు లేదు సార్. విషయం అది sir.
Mission Bhagiratha forty M L Indalwai. ఈ గత మన ఆపరేటర్లు అందరూ వాళ్ళ శాలరీ కోసము సమ్మె చేస్తున్నారు. అవి యాక్చువల్గా ఏంటంటే మొత్తం మన పై అధికారులకు కూడా నివేదించాము. వాళ్ళు కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు డిపార్ట్మెంట్ రిలీజ్ అవ్వడానికి డబ్బులు. సో తొ- తొందరలోనే అంటే వస్తాయని వాళ్ళు చెప్తున్నారండి. ఈ ఏజెన్సీకి సంబంధించిన ఇంజనీర్ మన ప్రాజెక్ట్ మేనేజర్ కూడా వాళ్ళు వచ్చి వీళ్ళతో మాట్లాడతా అని చెప్పారు. సో సమస్యని తొందరగా పరిష్కరించాలని వాళ్ళు వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. మేము కూడా మా వంతు కూడా ప్రయత్నం చేస్తున్నామండి. సో దయచేసి ఇలాంటి వీళ్ళందరూ కొంచెం ఉండాలి, సంయమనం పాటించాలని కోరుతున్నాం.
जो पेमेंट है वो जो ड्यू है वो उसे कैसे भी करके जो ना कोशिश कर रहे हैं, कोशिश करके इनको जैसा पेमेंट हो सकता है करेंगे।
ఇవాళ ఏం వారం? గురువారం, శుక్రవారం, శనివారం. और पी एफ का भी।
पी एफ का तो जो ना मतलब प्रॉब्लम नहीं है। अगर किसी किसी कैंडिडेट का अगर कोई कहीं पे गलत है तो उसे सही करा के उसके साथ उसने भी इस चीज़ को जो ना मतलब अपना आके बोलना पड़ेगा कि ऐसी प्रॉब्लम से उसको रेक्टिफाई कराएं।